ప్రేక్షకులారా, మీరు ఎప్పుడైనా వైన్ యార్డ్ని చూసారా? వైన్ యార్డ్ అంటే ఏదో దేశంలో ఈ ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి వైన్ యార్డ్లు కాదు. ఎందుకంటే వైన్ అనేది ఎక్కువ ఫారిన్లో తయారు చేస్తారని తెలుసు. కాకపోతే మన ఇండియాలో నాసిక్లో ఒక వైన్ యార్డ్ ఉంది. ఆ వైన్ యార్డే సూలా వైన్ యార్డ్. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా ఆ వైన్ యార్డ్కి సంబంధించినటువంటి గ్రేప్స్ తోట. అంటే అవన్నీ కూడా గ్రేప్స్ చెట్లు అన్నట్టు. ఈ గ్రేప్స్ చెట్లను ఆర్గానిక్ పద్ధతి ద్వారా పెంచుతూ గ్రేప్స్ని ప్రొడ్యూస్ చేసి ఈ గ్రేప్స్ ద్వారా వైన్ని తయారు చేస్తారు. మీరు ఎప్పుడైనా కానీ నాసిక్ వెళ్తే ఈ వైన్ యార్డ్ని దర్శించవచ్చు. ఎలా వైన్ని కూడా తయారు చేస్తారో వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్కడో ఏదో దేశానికి వెళ్ళడం కాదు, మన దేశంలో ఉన్న వైన్ వైన్ యార్డ్ని చూసి అందులో వైన్ ఎలా తయారు చేస్తారో తెలుసుకోవచ్చు.
SULA
సూలా వైన్ యార్డ్లో ఫొటోస్కు సంబంధించిన మంచి సీనరీస్, ఫ్యామిలీ షాపింగ్కి గిఫ్ట్ షాప్స్, ఉండడానికి రిసార్ట్, ఫ్యామిలీతో కూర్చొని ఎంజాయ్ చేయడానికి బార్ అండ్ రెస్టారెంట్ ఇలా ఎన్నో అందులో ఉన్నాయి. ఈ సూలా వైన్ యార్డ్లోకి వెళ్ళడానికి ఎంట్రీ ఫీ నార్మల్ డేస్లో సిక్స్ హండ్రెడ్ రూపీస్, హాలిడేస్లో అంటే సండే రోజున థౌజండ్ రూపీస్. ఈ అమౌంట్కి వారు ఒక టోకెన్ ఇస్తారు. అంటే ఈ వెయ్యి రూపాయల టోకెన్తో మనం మనకు కావాల్సింది కొనుక్కోవచ్చు. అంటే ఈ ఎంట్రీ ఫీతో వచ్చిన థౌజండ్ రూపీస్ టోకెన్తో మనం ఈ వెయ్యి రూపాయలకు సమానమైనటువంటి వైన్ కానీ, ఫుడ్ కానీ, షాపింగ్ కానీ ఆ వైన్ యార్డ్లో మనం చేయవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా కాఫిటేరియా ఏరియా. ఇందులో ఒక కాఫీ తాగాలంటే మనం రెండు వందల రూపాయలు వెచ్చించాలి. అంటే మినిమం స్టార్టింగ్ రేంజ్ అనేది టూ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ కాఫిటేరియాలో మనం కాఫీ తాగాలనుకుంటే. ఇది ఎంట్రీ బోర్డ్. తర్వాత మనం వెళ్ళేది ఇక్కడ రిసెప్షన్ బోర్డ్ కలుపుతున్నాం. ఈ రిసెప్షన్ కౌంటర్ ఆనుకొని మనకి ఒక గిఫ్ట్ షాప్ మరియు వైన్ ప్లేస్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి దీని మీద మనకు వచ్చేసి బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. అది కంప్లీట్గా ఫ్యామిలీతో చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బార్ అంటే మన మాస్ ఏరియాలో ఉన్నటువంటి ఆ టైప్లో కాదండి, చాలా క్లాస్గా ఉంటుంది. దాంట్లో ఎవరైనా తాగొచ్చు. వింటున్నారా? ఓకే. ఇప్పుడు దాంట్లో ఇక్కడ కూడా మనకు చాలా సీనరీస్ ఉంటాయి, మనం ఫొటోస్ ఫొటోస్ తీసుకోవడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా షాపింగ్ ఏరియా అండి. దాంట్లో బాటిల్స్ కానీ, గ్లాసెస్ కానీ, గాజు గ్లాసులు కానీ, key chains, shirts, T shirts అవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా కొంచెం కాస్ట్ ఉంటుందండి. మినిమం రేంజ్లో వచ్చేసి ఒక చిన్న గ్లాస్ మనం కొనాలనుకుంటే టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. అంటే మనం వైన్ తాగడానికి గ్లాస్ యూజ్ చేస్తాం కదా, ఆ టైప్లో ఉన్నట్టు. ఇవన్నీ కూడా షాపింగ్ ఏరియా. ఇప్పుడు మనకి ఈ అమ్మాయి ఆ దాంట్లో వైన్ ఎలా తయారు చేస్తుందో మనకు చెప్తుంది.
Language or should I speak in Hindi or should I do both mix?
English mix you can better.
Mix will be fine? Mix will be fine? क्या हो गया? ऐसे गुस्से से देख रहे हैं आप लोग, कुछ गलत पूछ लिया क्या मैंने?
अच्छा, आप ऐसे गुस्से से क्यों बोल रहे हैं? Okay, I do in mix.
No no mix only better, mix only better.
Okay, so let me quickly show you the machines and then explain the process inside the tanks ना, ठीक है? पहला machine is used for the crushing of the grape, is called pneumatic balloon press, which is at the end. ये बड़ा वाला मशीन दिख रहा है आप सबको?
Yeah,
That is pneumatic. Second machine is this one, the जिसमें ये डला टोफोलो लिखा है, सबको दिख रहा है? This is destemmer. So we'll walk through from here. Please watch your step and don't fall, okay? This way, please watch your step this way. सबको मेरी आवाज आ रही है? नो आ रहा है ना? अच्छा, ओके। तो शुरू करने से पहले let me introduce myself. Hello everyone, my name is Sonali and I will be your host guide for today. आप सबसे एक रिक्वेस्ट है, सिर्फ पिक्चर्स अलाउड है from here onwards, no videos.
no video. ఇక్కడ ఎటువంటి వీడియోస్ తీయడానికి పర్మిషన్ అనేది లేదు. కావున నేను గ్రేప్స్ ఎలా గ్రేప్స్ నుంచి మనకి వైన్ ఎలా తయారు చేస్తారో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రేప్స్ని క్రష్ చేయడం ద్వారా, మిషనరీతో క్రష్ చేయడం వల్ల మనకి జ్యూస్ వస్తుంది. ఆ జ్యూస్ని తన వెనకాల ఉన్నటువంటి ట్యాంకర్స్ ఉన్నాయి కదా, ఆ ట్యాంకర్స్లో ఫెర్మెంటేషన్ చేస్తారు. ఫెర్మెంటేషన్ అయిపోయిన జ్యూస్కి వాళ్ళు ఏం చేస్తారంటే సిఓ టూ ఉన్న ఆల్కహాల్ కూడా కొంచెం యాడ్ చేసి దాని నుంచి మనకి కంప్లీట్గా వైన్ తయారు చేస్తారు. ఆ వైన్ని మనకి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫోటోలో చూస్తున్నటువంటి దాంట్లలో స్టోర్ చేస్తారు. ఇది మనకు వైన్ అనేది తయారు చేసే ప్రాసెస్. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా నాసిక్ వెళ్తే ఈ షూలా వైన్ని చూడడం మాత్రం మర్చిపోకండి. ఈ షూలా వైన్స్ని ఎలా చూడొచ్చు అంటే, మనం నాసిక్లో ఎక్కడ దిగినా కానీ ఖచ్చితంగా ఒక ఆటో డ్రైవర్కి మినిమం రెండు వందల రూపాయలు ఇస్తే మనల్ని షూలా వైన్స్లోకి తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాడు. మళ్ళీ రావాలనుకుంటే ఒక వన్ అవర్ అక్కడ వెయిట్ చేయమంటే నేనైతే తనకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను. ఎందుకంటే టూ అవర్స్ తనని అక్కడ వెయిట్ చేయించేసి అప్పుడు two hundred down three hundred rupee two hundred rupees one hundred rupees waiting charges ఒక ఆటో డ్రైవర్కి ఇస్తే నన్ను షూలా వైన్స్ తీసుకెళ్ళి మళ్ళీ నన్ను బస్ స్టాప్లో డ్రాప్ చేశాడు.